లహరి ఎక్కడికి వెళ్ళుంటుంది, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదే అని ఆనంద లహరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లహరి ఇంటికి వస్తుంది. అనన్య వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. బాగా ఎంజాయ్ చేశావా అని చెప్పి అనన్య లహరిని అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసిన సపోర్ట్ వల్లే నేను ఈ టైంలో బయటకు వెళ్ళాను, నేను ఎప్పుడు కూడా బయటకు వెళ్ళలేదు అని లహరి చెప్తూ ఉంటుంది. ఇక మీదట నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి, నీకు తోడుగా నేనుంటాను అని చెప్పి అనన్య లహరికి చెప్తూ ఉంటుంది. ఈ మాటలను ఆనంద భైరవి దూరం నుంచి వింటూ ఉంటుంది. ఓ లహరిని నువ్వేనన్నమాట బయటికి పంపించింది, చెప్తా నీ సంగతి అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్యతో ఇంట్లో పనిచేసే అమ్మాయి, బాబుగారు మీరు ఎందుకు దూరంగా పడుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అనన్య తలదించుకోవడంతో ఎంత దూరం పెట్టే మగవాణ్ణైనా ఆడది దగ్గరకు తీసుకోవచ్చు, నా దగ్గర దానికి ఒక మందుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. మందా ఏంటది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది, ఆవిడ దగ్గరకు వెళ్తే ఒక మందు ఇస్తుంది, ఆ మందుని కనుక బాబుగారికి తినిపిస్తే తప్పకుండా బాబుగారు నీ దారిలోకి వస్తారు, ఇక నిన్ను విడిచిపెట్టి వెళ్ళరు అని పని మనిషి చెప్తూ ఉంటే అయితే ఇప్పుడే వెళ్తాను అని చెప్పి శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఈ మాటలను అనన్య చాటుగా ఉండి విని పని మనిషికు సైగ చేస్తుంది. పని మనిషి కూడా అనన్యకు సైగ చేస్తుంది. అనన్య చెప్పడం వల్లే పని మనిషి శరణ్యకు అలా చెప్పింది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.